కోరుకున్న వాటిని ఎలా ఆకర్షించాలి? ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? ఆ కోరుకున్న వాటికి ముందుగా కృతజ్ఞతలు చెప్పాలని అంటున్నారు, అది నిజమేనా? ఆ కృతజ్ఞతలు ఎలా చెప్పాలి? మీకేం కావాలో నిర్ణయించుకోవాలి ముందుగా. అది మీరు ఖచ్చితంగా నేను పొందుతానని మనస్ఫూర్తిగా మీరు నమ్మాలి. అందుకు నేను అర్హత కలిగి ఉన్నానని చెప్పాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ thank you so much. మీరు పొందుతారని మీరు నమ్మితేనే దాన్ని పొందగలరు. ఆ తర్వాత రోజు కొద్ది నిమిషాల పాటు మీరు కళ్ళు మూసుకుని మీరు కోరుకున్నవి ఆల్రెడీ మీరు ఇదివరకే పొందినట్లుగా ఆ అనుభూతిని మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూ ఆ అందమైన ఆలోచనని మీరు రూపకల్పన చేసుకోవాలి. ఆ తర్వాత మీరు అంత క్రితమే వాటిని పొందినట్లుగా సంతోషిస్తూ కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. ఆ తర్వాత మీ రోజువారీ చర్యలో మీరు కామన్గా నిమగ్నమైపోవాలి. మీ అనుభూతులను ప్రపంచానికి విడుదల చేయాలి, అంటే విశ్వంలోకి విడుదల చేయాలి. మీ ఆలోచనలు సహకారం చేయటంపై ఈ ప్రపంచం, విశ్వం, మీ సబ్కాన్షియస్ మైండ్ దృష్టి పెడుతుంది. ఇక్కడ విశ్వాసం గల వ్యక్తికి ఏదైనా సాధ్యమే. మన ఊహాశక్తిని గురించి మరిన్ని శాస్త్రీయమైనటువంటి పరిశోధనలు శాస్త్రజ్ఞులు చేశారు. మన మెదడులో ఉండే కొన్ని ప్రతిబింబ కణాలను వాళ్ళు గుర్తించారు. అవి పనిచేసే సమయంలో మెదడులోని ఏ ఏ ప్రదేశాలు ఉత్తేజితం అవుతున్నాయో ఆ ఊహలు రిలీజ్ చేసేటప్పుడు ఆ ప్రదేశాలు ఎంత బాగా ఉత్తేజితం చెందుతున్నాయో, ఆ సూక్ష్మంగా చెప్పాలంటే ఆ ఊహానుభావాలను ముందుగానే మన మెదడు నిజమైన అనుభవాలకు అది నిజం జరిగినట్టుగా ఆ ఊహలకి స్పందిస్తుందంట. అంటే అంత చక్కగా మనం విజువలైజేషన్ చేస్తే ఆ ఊహలు మన మెదడుని నమ్మిస్తున్నాయని. ఇట్లా భవిష్యత్తులో రాబోయేటటువంటి ప్రతిదాన్ని మనం పొందగలిగే అనుభూతిని ముందుగా మనం రిలీజ్ చేస్తూ ఆ అందమైన ఆలోచనలో మునిగి తేలుతున్నప్పుడు ఆకర్షణ సూత్రం దాన్ని అట్రాక్ట్ చేసే విధంగా మన మైండ్ ఆ విధంగా అలవాటు అయిపోతుంది. తద్వారా అది సులభంగా పొందుతున్నారని శాస్త్రవేత్తలు మన మైండ్ని పరిశోధన చేసినప్పుడు ఆ ఊహలు మీరు రిలీజ్ చేస్తూ ఉండండి అని చెప్పి వాళ్ళు కొన్ని రోజులు కొన్నాళ్ళ పాటు ఆ మెదడుని పరీక్షించినప్పుడు అది ఖచ్చితంగా మీరు ఊహించిన వాటిని అట్రాక్ట్ చేస్తుందని చెప్పి ఆ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది.
మీరు కోరుకున్నవి మీకు ఖచ్చితంగా వస్తాయని మీరు నమ్మినప్పుడు దానిని కోరుకోవటంలో ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. ఆ కోరుకున్న వాటిని ఖచ్చితంగా నావే అని మీరు గాఢంగా ప్రేమించాలి. ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అంటున్నారు. మీరు కోరుకునేవి, మీకు కావలసినవి ఆల్రెడీ ఇప్పటికే మీ దగ్గర ఉన్నట్టుగా ఆ కోరిక తీరిపోయినట్లు ఊహిస్తూ వాటిని నిజం చేసుకోమంటున్నారు. నేవిల్ గోల్డర్డ్ అనే ఆయన ఒక గొప్ప రచయిత. మీకు ఏ విషయంలోనైనా సరే అనుకోకుండా చాలా ఆనందం కలుగుద్ది. ఒక్కొక్క రోజు ఆనందానికి హద్దులుండవు, హర్షాతిరేకం కలుగుతుంది. ఒక నవ్వు కలగటము, ఒక సినిమా చూడటము, లేకపోతే నచ్చిన దాన్ని చూడటం వల్ల ఆ మనసు సంతోషకరమైన స్టేజ్లోకి వెళ్ళినప్పుడు అటువంటి సమయంలో కూడా మీరు మీకు కావలసిన డబ్బుని, సంపదలను, జాబుని, మీ కెరీర్ ఎలా ఉండాలో, ఒక బిజినెస్ మెన్గా ఎలా ఉండాలో, ఒక బిజినెస్ ఉమెన్గా ఎలా ఉండాలో, చదువులో అద్భుతంగా ఎలా రాణించాలి, ఈ అందమైన ప్రపంచంలో అన్నిటిని ఎలా కోరుకోవాలని ఆ సమయంలో ఆనందం కలిగిన సమయంలో కూడా ఈ కోరికలను మీరు జత చేయవచ్చు అని చెప్పి తెలియచేస్తున్నారు. ఇక్కడ హర్షాతిరేకం కానీ కలిగితే, విస్మయానందం కానీ కలిగితే, మీరు అంత అద్భుతమైన ఆనందం సమయంలో కూడా మీరు కోరుకున్న వాటిని స్వాధీనం చేసుకోవాలంటే, తొందరగా వాటిని నెరవేర్చుకోవాలంటే, ఆ అద్భుతమైన హర్షాతిరేకమైనటువంటి ఆ పరవశించిపోయే ఆనందంలో మీ కోరికలను మెరుపులేగా మీ మెదడులో ఆ గుర్తొచ్చేలా చేయాలి. ఆ సమయంలో అది తొందరగా రిసీవ్ చేసుకుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు కోరుకున్న వాటిని ఖచ్చితంగా పొందుతారని మీరు విశ్వసించాలి. కృతజ్ఞత అనేది మీ శక్తిని బదిలీ చేసే శక్తివంతమైన ప్రక్రియ. అది మీ జీవితంలో కోరుకున్న ప్రతిదాన్ని మీ వద్దకు రప్పిస్తుంది. ఆ కృతజ్ఞత భావం అనేది ఆల్రెడీ మీరు పొందిన వాటికి కృతజ్ఞులై ఉండాలి. ఇప్పుడు మనం కొత్త వస్తువులు కోరుకుంటున్నాం, ఒక ఇల్లు కోరుకుంటున్నాం, కొత్తది ఎలా ఉండాలో మైండ్లో అన్ని రూపురేఖల్ని మీరు విజువలైజేషన్ చేశారు. మీరు ఆల్రెడీ ఉంటున్న హౌస్, అది రెంటదైనా పాతదైనా కొత్తదైనా ఏదైనా కానీ మరొక హౌస్ని కోరుకుంటున్నారు. అందులో ఉండి ఆ ఉన్న హౌస్కి మీరు కృతజ్ఞతలు కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞతలు ఎలా చెప్పాలి? ఇంత చక్కగా నాకు షెల్టర్ ఇస్తున్నందుకు నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పి ప్రేమగా చెప్పాలి. ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పడం అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం కలిగి ఉన్న ఆరోగ్యాన్ని కూడా కృతజ్ఞతలు చెప్తే ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మనం పొందుతాం. ఉన్న కారు పట్ల, ఉన్న హౌస్ పట్ల, ఉన్న ప్రతి వస్తువు పట్ల, మీ బైక్ కానీ, స్కూటీ కానీ, ఏదైనా మీ మొబైల్ ఫోన్ కానీ మీకు సహకరిస్తున్న ప్రతి దానికి మీరు కృతజ్ఞులై ఉంటే, మీరు కోరుకున్న వాటికి ధన్యవాదాలు చెప్పటం మొదలు పెడితే మీ కోరికలకు ప్రబల శక్తి తోడై అది ప్రపంచానికి మరింత శక్తివంతమై ఆ సంకేతాలను యూనివర్స్లోకి పంపిస్తుందట. ఆ రూపకల్పన అనే ఆ ప్రక్రియ, మీరు కోరుకున్న ఏదైతే ఉందో ఆ క్రియకు ఈ కోరికలన్నీ తోడై, ఈ హృదయపూర్వకంగా చెప్పినటువంటి కృతజ్ఞతలు తోడయి కోరుకున్న వాటిని మనసులో చిత్రాలుగా సృష్టించుకున్న మీ అన్ని వస్తువులను, మీ మానవ సంబంధాలను, మీ రిలేషన్ మీరు పొందినట్లుగా శక్తివంతమైన ఆలోచనకు తోడుగా ఈ అనుభూతులు, కృతజ్ఞతలు జ్వలింప చేసుకోగలుగుతారు. అప్పుడు ఆ అద్భుతమైన శక్తి, ఈ ఆకర్షణ సిద్ధాంతం మీరు కోరుకున్న విధంగా దాన్ని నిజం చేస్తుంది కృతజ్ఞత భావాన్ని జోడించినప్పుడు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ మీకు ప్రయోజనదాయకమైనటువంటి అద్భుతమైన గొప్ప పవర్ అన్నమాట. అది ఎప్పుడో ఒకసారి ఉపయోగించకుండా ఒక అలవాటుగా చేసుకోవాలి రెగ్యులర్గా. అది ఎప్పుడు చెప్పాలి? మనసు ఉరకలేస్తున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు చెప్పాలి. ప్రతిరోజు కూడా మీరు నిద్రపోయే ముందు ఆ రోజు జరిగిన ప్రతి సంఘటనను గుర్తు చేసుకుని, మీరు కోరుకుని సందర్భాలు ఏమన్నా ఉంటే వాటిని వదిలిపెట్టేసి కోరుకున్న సందర్భాల్లో మళ్ళీ మళ్ళీ వాటిని రీప్లేస్ చేస్తూ మీ కోరికలను మీరు ఆ విధంగా ఆ నిద్రపోయే సమయంలో అవి పొందినట్లుగా ఒక అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీరు రిలీజ్ చేయాలి. అంటే మీ దగ్గర నిజంగా ఆ కారు ఉంటే, ఆ రిలేషన్ గల వ్యక్తి ఉంటే, ఆ వస్తువు ఉంటే, ఆ హౌస్ ఉంటే మీరు ఏ విధంగా ఆనందపడతారు? ఆ హౌస్లో మీరు కోరుకున్న హౌస్ అయితే హౌస్లో ఆల్రెడీ మీరు గృహప్రవేశం చేసినట్లుగా. ఇట్లా ప్రతి దానికి రేపటి భవిష్యత్తు అనేది యాదృచ్ఛికం కాదు, అది మీ ఎంపిక, అది నిజమని మీరు నమ్మాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే మీ మైండ్ను నమ్మించమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. జీవితమే మిమ్మల్ని అనుసరిస్తుంది. అప్పుడు మీ ఆలోచనల్లో, మీ భావాల్లో మీరు బహిర్గతం చేసేటటువంటి ప్రతి దాన్ని మీ జీవిత అనుభవాలుగా మీరు నమ్మాలి. జీవితం అలా, జీవితంలో దేన్నైనా పొందాలంటే మీరు కోరుకున్నది, ఇష్టపడింది ఇప్పటికే మన దగ్గర ఉందని దాన్ని ఆల్రెడీ అనుభవిస్తున్నట్టుగా అది ఎంత బాగా మనం ఆలోచనలు రిలీజ్ చేస్తామో అంత అద్భుతమైన ఆనందాన్ని మనం వ్యక్తం చేసినప్పుడు ఆ విజయాన్ని పొందుతామని తెలియచేస్తుంది. ఇక్కడ మనలోని ఆలోచనలే రేపటి వస్తువులుగా మనం కోరుకున్న జాబ్ను కానీ, మనం కోరుకున్న హౌస్ను కానీ ఈ ప్రేమ యొక్క అయస్కాంత క్షేత్రం ద్వారా, అంటే మన సబ్కాన్షియస్ మైండ్ మనలో ఉంది, దాన్ని నమ్మించాలి. అంత అద్భుతంగా ప్రేమగా మనం చిరాకు లేకుండా చాలా విస్మయానందం, హర్షాతిరేకాన్ని పొందుతూ కోరుకోవాలి.
మన దగ్గర పుష్కలంగా డబ్బు ఉందని మాత్రమే తెలియచేయాలి. లేని సంకేతాలు పంపిస్తే లేని పరిస్థితులే యూనివర్స్లోకి వెళ్ళి తిరిగి మనకు లేని పరిస్థితిని ఏర్పాటు చేస్తుంది అని మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ ప్రేమను అత్యంత ముఖ్యమైనదిగా ఎంపిక చేసుకోవాలి. అంటే మనం కోరికలు కోరుకునేటప్పుడు ముందుగా మనం ఆ ప్రేమను నింపుకోవాలన్నమాట. ఆ కోరిక పట్ల, ఆ వస్తువు పట్ల, ఆ రిలేషన్ పట్ల, ఆ ఇల్లు పట్ల, ఆ జాబ్ పట్ల కృతజ్ఞతలై ఉండాలి. ముందుగానే కృతజ్ఞతలు చెప్పాలి. అది పొందానని చెప్పి ఆ విశ్వంలోకి చూస్తూ ఒంటరిగా మీరు ఆ విశ్వంలోకి చేతుల పైకెత్తి thank you universe అని చెప్పి ఎవరు లేకపోతే చాలా బిగ్గరగా చెప్పండి. అది విశ్వంలోకి ఆ మాటలు వెళతాయి. ఎవరు లేకపోతే మీరు మాత్రమే ఉంటే పదే పదే ఆ చేతుల పైకెత్తి ఇంత గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చినందుకు thank you universe అని చెప్పి చేతుల పైకెత్తి గట్టిగా ప్రకటించండి. మీరు ఒక్కలే ఉంటే గనక, అంటే మీరు అంత గాఢంగా కోరుకోవాలి. ఇక్కడ మీరు విజయాన్ని సాధించాలంటే మీ మనసులో ఆ ఉత్తేజం, ఆ ఉరకలేస్తున్న విధానం, ఆ రిచ్నెస్ని మీరు ఏది కోరుకుంటున్నారో ఆ రిచ్నెస్ని చూపించాలి. మీరు ప్రేమను పొందాలనుకుంటే ప్రేమను ఇవ్వాలి, డబ్బుని పొందాలనుకుంటే డబ్బుని ముందుగా దానం చేయాలి. ప్రేమ ఇచ్చిన కొద్దీ పుచ్చుకుంటారు. ప్రేమను ఇవ్వటానికి ఒకటే మార్గం, అది మీలో పూర్తిగా మీరు ప్రేమతో నింపుకొని ఆ వస్తువుల్ని, ఆ ఫర్నిచర్స్, లేకపోతే ఆ ఇంట్లో ఉన్న ప్రతిదాని, కొత్త ఇంట్లో మీరేం డిజైన్ చేసుకుంటున్నారో ఆ ఇంటీరియర్తో సహా, గార్డెన్తో సహా, ఫర్నిచర్స్తో సహా ప్రతి దాన్ని మీ మనసులో మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. ఊరికే నాకు ఇల్లు కావాలంటే రాదు. దానికోసం మీరు క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. నేను ఇంత స్థలంలో, ఆ స్థలం ఎంత, ఏ ఏరియాలో ఏ రోడ్డు ఉండాలి, అన్ని విధాలుగా మీరు డిజైన్ చేసుకోవాలి. ఆ క్రియేషన్ బుక్లో రాసుకోండి. ముందుగా నేను కోరుకున్న జాబ్ని కలిగి ఉన్నందుకు అని జాబ్ పేరు ఏంటి, కంపెనీ ఏంటి అన్నీ తెలిస్తే చక్కగా నీట్గా రాయండి. అందుకు కృతజ్ఞతలు అని చెప్పి రాయండి. ప్రతి దానికి ముందుగా కృతజ్ఞతలు చెప్తేనే మనకు అది జరుగుతుందని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్లో తెలియజేయబడుతుంది. కృతజ్ఞత అనేది చాలా ముఖ్యమైన అంశం అన్నమాట. ఇక్కడ మనం అసహనం వ్యక్తం చేయకూడదు. ఒక సంపూర్ణమైన జీవితం అనుభవించడానికి ఇక్కడికి వచ్చాం మనం. ఆ సంపూర్ణంగా లోటు లేకుండా, అసహనం లేకుండా, చిరాకు లేకుండా, మనసంతా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే కోరుకుంటే జరుగుతుంది. అసంతృప్తిగా నా దగ్గర డబ్బు లేదు, నాకు ఏ ఉద్యోగం ఇవ్వట్లేదు, అక్కడ ప్రజెంటేషన్ ఇవ్వలేకపోతున్నానని టెన్షన్ పడ్డారనుకో, అది వచ్చిద్దా రాదా అంటే రాదు. మీరు ప్రేమను నింపుకోండి ముందుగా. ఏ పనికి కూడా, ఏ ఇంటర్వ్యూకు కూడా టెన్షన్గా వెళ్ళవద్దు. చాలా రిలాక్స్డ్గా వెళ్ళాలి మీరు, చాలా కూల్గా. ఖచ్చితంగా నేను విన్ అవుతాను, నేను అంత అద్భుతంగా ప్రజెంటేషన్ ఇస్తాను, నాలో చాలా టాలెంట్ ఉంది అని మీలో టాలెంట్ అంతా కూడా అక్కడ ప్రదర్శిస్తున్నట్టుగా ముందుగానే విజువలైజేషన్ చేసుకోవాలి.
నాకు అన్నీ వచ్చు, నేను ఏదైనా చేయగలను, ఈ దివ్యమైన భూమి మీద ఇక్కడ నేను కోరుకున్న ప్రతి దాన్ని అనుభవించడానికి ఇక్కడికి వచ్చానని చెప్పి మీరు తపన పడిపోవాలి, ఆనంద పరవశంతో నిండిపోవాలి. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతిదీ పొందటానికే వచ్చాం, ఎవరి మీద ఆధారపడాల్సిన పని కూడా లేదు. ప్రేమించటం అనేది జీవితంలో అన్ని అంశాలకు వర్తిస్తుంది. మీరు మొక్కలని, చిన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని, ప్రకృతిని, అందరి పట్ల రెస్పెక్ట్, ప్రేమ నింపుకొని ఉండాలి. ఇక్కడ మానవ సంబంధాలు బాగుండాలంటే కూడా ఒక ఇద్దరి మధ్య రిలేషన్ లాంగ్ టర్మ్ ఉండాలి ఇద్దరికీ అవగాహన ఉండాలి. అక్కడ ప్రతి వ్యక్తి కూడా తనకు కావలసిన దానికోసం తపన పడకపోతే ఆ ప్రకృతిలో ఉన్న ఆ సువాసనలను ఎలా అయితే మనం ఆ పీల్చుకుంటామో, ఆ సుగంధ పరిమళాలను ఎట్లయితే ఎంజాయ్ చేస్తామో, మన మనసులో కూడా మనకు కావాల్సిన వాటి పట్ల పండగ వాతావరణంలో ఉండాలంట. మనమే ఆనందించకపోతే, మనం కోరుకున్న వాటి పట్ల మనమే ఆ విధమైనటువంటి ఆనందంతో నింపుకోకపోతే అవి రావు. ముందుగా మనం కలిగి ఉన్నట్లుగా కృతజ్ఞతలు చెప్పాలి. ఈ విశ్వంలోని ప్రతి విషయానికి ఆకర్షించేటటువంటి గుణం ఉంది, దానికి ఒక ప్రక్రియ ఉంది. మీ ఆలోచనలకు, భావాలకు కూడా అయస్కాంత క్షేత్రం అనేది మనలోని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా ఆ ప్రేమ సంబంధమైనటువంటి సానుకూల ఫ్రీక్వెన్సీలో మనం ఉన్నప్పుడు ప్రతి దాన్ని అట్రాక్ట్ చేస్తాము. అంటే మీకు కుతూహలంతోనూ ఉత్సాహంతోనూ ఉంటే అటువంటి ఉత్సాహవంతులైనటువంటి వాటిని ఆకర్షిస్తారు. మనం దిగాలుగా అన్ని కోల్పోయినట్టుగా ఉంటే దాన్ని ఆకర్షిస్తాం. మరి అదే కదా యూనివర్స్ మనం తిరిగిస్తుంది. ఎంత చలాకీగా ఉండాలి, అట్రాక్టివ్గా ఉండాలి. నేను దేన్నైనా అట్రాక్ట్ చేయగలను, నాకు అన్నీ వచ్చు, దేన్నైనా పొందే అర్హత కలిగి ఉన్నాను నేను, ఇది నా జన్మ హక్కు, thank you universe అని చెప్పాలి. మీరు మీ నుంచి ఆ విధమైనటువంటి ఫ్రీక్వెన్సీ, ఆ మాటలు, ఆనందం బయటకు రాకుండా యూనివర్స్ కూడా మీ కోరికలను నెరవేర్చదు. మీరు కోరుకునే మంచి విషయాలకు ప్రేరణ అనే మంచి భావాలు మీ నుంచి విడుదల కావాలి. మీరు కోరుకునే మంచి విషయాలు మీకు ఎలా లభిస్తాయి? ఆ మంచి భావాల ద్వారానే మీకు కావాల్సిన ప్రతిదాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. అంటే ఆ ఆకర్షణ సిద్ధాంతాన్ని తెలుసుకుని ఒకవేళ మీకు అర్థం కాకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి సంప్రదించాలి. అంటే ప్రేమను నింపుకోవాలంటే ముందు ఆ ఆలోచన రావాలి అంటే ముందు మన మనసుని ఆ నియంత్రణలో ఉంచుకోవాలి. అసంతృప్తిగా ఉన్న ఆలోచనను తీసివేయాలి. ఊరికూరికే విమర్శించటమో లేకపోతే బాధగా ఉందో ఏడుపు వస్తుంది అంటుంటారు కొంతమంది మెడిటేషన్ చేస్తుంటే, ఎటు ఎటో వెళ్ళిపోతుందండి మైండ్ అంటున్నారు. అసలు ఎలాంటి మెడిటేషన్ చేయాలో తెలుసుకోవాలి, అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూడండి, అర్థం కాక.